భూమి, గగన్ ఇద్దరు కూడా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. భూమి ఉన్నట్టుండిగా ఆగిపోయి పక్కకు తిరిగి చూసేసరికి ఒక వ్యక్తి సిగరెట్ తాగుతూ ఉంటాడు. అతని చేతికి పచ్చబొట్టు ఉండడంతో భూమి ఆ పచ్చబొట్టును చూసి శారదత్తయ్యను షూట్ చేసింది వీడే అని ఆ రోజు జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక చాలా కంగారుగా ఆ వ్యక్తిని చూస్తూ ఉంటే గగన్, ఏంటి భూమి ఇక్కడే ఆగిపోయావు, పద టైం అవుతుంది అని అంటూ ఉంటే, బావా ఆగు బావా, ఆ రోజు శారదత్తయ్యను షూట్ చేసింది వాడే అని రౌడీని చూపిస్తూ ఉంటుంది. గగన్ కూడా ఆ రౌడీని చూసి చాలా కోపంగా వరై అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. భూమి, గగన్ ఇద్దరు కూడా అలా అరుస్తూ ఉండడంతో ఆ రౌడీ అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. గగన్ ఆ రౌడీ వెంటపడి ఇక అతన్ని పట్టుకుంటాడు. పట్టుకుని, మా అమ్మని షూట్ చేస్తావా, ఎందుకు షూట్ చేసావు, నిన్ను ఎవరు షూట్ చేయమని చెప్పారు అని గగన్ ఆ వ్యక్తిని పట్టుకుని కొడుతూ నిలదీస్తూ ఉంటాడు. ఇంతలో ఎస్పీ సూర్య అక్కడికి వస్తూ ఉంటాడు. ఎందుకు అతన్ని కొడుతున్నావు అని గగన్ని అడుగుతూ ఉంటే, వీడే మా అమ్మను షూట్ చేశాడు అందుకని కొడుతున్నాను అని గగన్ చెప్తూ ఉంటే, అలా అయితే చట్టాన్ని నీ చేతుల్లోకి తీసుకుంటావా, మేమున్నాం కదా పోలీసులము అని సూర్య అంటూ ఉంటే, మీరు ఉండి ఏం చేశారు, ఆ దొంగను పట్టుకున్నారా, ఈ రౌడీని పట్టుకున్నారా అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. ఇక సూర్య, గగన్ ఇద్దరు కూడా మాట మాట పెరిగిపోతూ ఉంటుంది. ఇంతలో రౌడీ, నేను షూట్ చేయలేదు సార్, వీళ్ళు కావాలని నన్ను కొడుతున్నారు అని రౌడీ సూర్యకు చెప్తూ ఉంటాడు. ఇక సూర్య అక్కడికి వచ్చి గగన్ని ఆపే ప్రయత్నం చేయబోతూ ఉంటే అనుకోకుండా గగన్ ఎస్పీ సూర్యపై చేయి చేసుకుంటాడు. అలా కొట్టేసరికి సూర్య కింద పడిపోతుంటాడు. తనపై చేయి చేసుకున్నందుకు సూర్యకు చాలా కోపం వచ్చి గగన్ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. మరి ఇక సూర్య గగన్పై కోపం పెంచుకుంటాడా, ఏం జరుగుతుందో చూద్దాం.